హాయ్ అండి. ముందుగా నేను చెప్పేది ఏంటంటే చేపల పులుసుని చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నిజానికి కర్రీస్ ఏవైనా సరే అందరూ ముందుకే ఉంటారంటే చికెన్ అయినా మటన్ అయినా ప్రిపేర్ చేయడానికి చాలామంది ముందునే ఉంటారు. కానీ ఇలా చేపల పులుసు పెట్టమని చెప్తే కనుక అస్సలు ముందు ఒక అడుగు కూడా కదలలేరు చాలామంది. నేను చెప్పే విధంగా చేసేయండి, మీ ఇంట్లో వాళ్ళ నుంచి ప్రశంసల వర్షం అట్లా కురుస్తుంది. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ అయితే ఫాలో అయిపోండి. ఫస్ట్ అయితే నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు టమోటాని మిక్సీ అయితే పట్టి పక్కన ఉంచుకున్నాను. అలాగే చేప ముక్కల్ని నీట్గా పసుపు మరియు నిమ్మకాయతో వాష్ చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారంతో మంచిగా కలియబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కడాయి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. నిజానికి కంపల్సరీగా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుంది. ఎందుకంటే పైన కొంచెం చేపల పులుసులో ప్రతిదీ కరెక్ట్ క్వాంటిటీలో ఉంటే నిజానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒకే ఒక్కటంటే ఒక్కటే ఆనియన్ని నేను మిక్సీ పట్టుకున్నాను. చేప చేపలు అయితే హాఫ్ కిలో ఉంటుందండి. వాటికి ఒక ఆన్ ఒక ఆనియన్ అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ ఆనియన్ అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత కలియబెట్టుకోవాలి. ఇలా ఇవి బాగా కలి కలిసాయని ఎలా తెలుస్తుందంటే అడుగంటుకు పోతుంది చూశారు, అంత బాగా అడుగంటుకు పోతేనే బాగా ఫ్రై అయినట్టు. ఆ తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా టమోటా ముక్కల్ని, వాటిని కూడా యాడ్ చేసేసుకోండి ఇందులో. ఇప్పుడు ఒక మంచి అరోమా అనేది వస్తూ ఉంటుంది. అలా టమోటా టమోటా పేస్ట్ అనేది బాయిల్ అవుతున్న టైంలో ఒక రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి. ఆ తర్వాత ఇలా స్క్వీజ్ చేసి వాటర్ అనేది పక్కన తీసేసుకోండి. మనం టమోటా ముక్కని మిక్సీ జార్లో పట్టేసుకున్నాం కాబట్టి అదే మిక్సీ జార్లో ఈ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేశాను. తర్వాత ఈ మిక్సీ జార్ నుంచి ఈ బాండ్లీలోకి అయితే ఆ చింతపండు రసాన్ని పోసేసుకున్నాను. ఈ చింతపండు రసానికి ఈ పెద్ద గ్లాస్తో నేను రెండున్నర గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత వాటర్ అనేది బాగా మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం పసుపు అలాగే కల్లుప్పు యాడ్ చేయండి, టేస్ట్ మరింత ఎన్హాన్స్ అవుతుంది. ఆ తర్వాత కారం తగినంత యాడ్ చేసుకోండి. అంటే కొంతమంది కారం ఎక్కువగా తినొచ్చు, మరి కొంతమంది తక్కువగా తినొచ్చు, అది మీకే తెలుస్తుంది కాబట్టి. ఆ తర్వాత ఈ రసం అనేది ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ టైంలో రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్లో హాఫే అండి మెంతులు తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర తీసేసుకొని వాటిని ఇలా ఒక తవ్వా పైన మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయ్యింది ఎలా తెలుస్తుందంటే మంచి అరోమా అనేది వస్తుంది చూసారు. అప్పుడు స్టవ్ బంద్ చేసి ఒక రోకలిలో మంచిగా మెత్తని ఫైన్ పేస్ట్ లాగా అయితే దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒక గిన్నె దాంట్లో అయితే తీసేసుకోవచ్చు. అంటే బగ పక్కకి తీసేసుకోండి సపరేట్గా. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఈ రసం అనేది బాగా ఉడికింది కదా, ఇందులో ఎలా ఉడకాలంటే ఇప్పుడు దీంట్లో కరెక్ట్ ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే బాగా ఉడికినప్పుడు మాత్రమే ఈ చేపల చేపల ముక్కల్ని ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నిజానికి ఇవి ఒకదానిపైన ఒకటి అస్సలు ఉండనే కూడదు. కావాలనుకుంటే మీరు గిన్నె సైజు పెంచుకోండి, కానీ ఒకదానిపైన ఒకటి అస్సలు పెట్టకోకుండా చూసుకోండి. ఎందుకంటే ముక్కలు అనేవి ఇరిగిపోతాయి, ముళ్ళు అనేవి ఈ పులుసులో ఉండిపోతుంది, చిన్నపిల్లలు తిన్నా కూడా కష్టమే అవుతుంది కాబట్టి. ఆ తర్వాత ఈ ఫిష్ని మనము యాడ్ చేసుకున్న తర్వాత నుంచి అసలు ఈ గరిట అనేది పెట్టకూడదండి. గరిట పెట్టకుండా మనము ఏ విధంగా కలుపుకోవాలి అనేసి డౌట్ వస్తుంది కదా. ఇదిగోండి, ఇలా మనం డైరెక్ట్ బాండ్లీని తీసుకొని ఇట్లా ఒక సర్కిల్లో మూవ్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా కదుపుతూ ఉండాలి. సర్కిల్ అంటే బాండ్లీని కదిలి కదిలిస్తూ ఉండాలి అంతేనండి. కానీ అందులో స్పూన్ అయినా ఏదైనా గరిట కానీ పెట్టనే కూడదు. ఆ తర్వాత మనం ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న ఈ పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ని కూడా ఈ ఫిష్ చేపల పులుసులో యాడ్ చేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకోవాలి. ఫిష్ అయితే మనం ఈ చేప ముక్కల్ని ఎప్పుడైతే యాడ్ చేసామో అప్పటి నుంచి ట్వంటీ మినిట్స్ సరిపోతుందండి బాయిల్ అవనీకి. మరీ ఎక్కువసేపు బాయిల్ అస్సలు చేయనవసరం లేదు. ఎందుకు ఎందుకంటే పీసెస్ అనేవి మే చాలా అంటే చాలా ఎక్కువగా ఉడికిపోయి ముళ్ళు అనేవి పులుసులో వచ్చేస్తాయి. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అండి. అదే ఫిఫ్ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే హై ఫ్లేమ్లో టు హై ఫ్లేమ్లో ఉంటే కనుక ఫిఫ్టీన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఉంటే పెట్టకూడదండి. లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ట్వంటీ మినిట్స్ పాటు. మీకు ఈ రెండిట్లో ఏది బెటర్ అనిపిస్తే దాంట్లో పెట్టేసుకొని చేపల పులుసుని అయితే రెడీ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చేపల పులుసు రెడీ.